తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్స్ కలిశాయన్న ఆరోపణలు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు రేపుతున్నాయి. తెలంగాణ తిరుమలగా భావించే యాదాద్రిలో లడ్డూ నాణ్యతపై భక్తుల్లో అనుమానాలు నెలకొన్నాయి. యాదాద్రిలో లడ్డూ ఎలా తయారు చేస్తారు? ఏ నెయ్యి వాడతారు? యాదగిరిగుట్ట లడ్డూ గుట్టుపై TV9 special report.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అనగానే మొదట గుర్తుకొచ్చేది శ్రీవారి లడ్డూ ప్రసాదం. తిరుపతి లడ్డూ తర్వాత అందరూ భక్తులు ఎక్కువగా ఇష్టపడేది యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి లడ్డూ ప్రసాదం. అయితే తిరుపతి లడ్డూ వివాద నేపథ్యంలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తయారవుతున్నటువంటి లడ్డూ నాణ్యత ఎలా ఉంది, ఆ లడ్డూ తయారీకి సంబంధించి నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నారో లేదో మనం కూడా ఒకసారి తెలుసుకుందాం.
లడ్డూ నాణ్యత విషయంలో రాజీ పడడం లేదంటున్నారు ఆలయ ఈవో. మదర్ డైరీ నుంచి వచ్చిన నెయ్యికి నాణ్యత పరీక్షలు నిర్వహించాకే లడ్డూల తయారీకి వినియోగిస్తున్నామంటున్నారు భాస్కర్ రావు.
తిరుపతి తర్వాత భక్తులు అత్యంత ఇష్టంగా ఇష్టపడేటువంటి లడ్డూ ప్రసాదం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి లడ్డు. ఈ లడ్డు తయారీ ఎలా ఉంది తెలుసుకోవడానికి దీనికి సంబంధించి పర్యవేక్షిస్తున్నటువంటి ఆలయ ఈవో భాస్కర్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఇప్పటికే తిరుమలకు సంబంధించి కూడా లడ్డు వివాదం అయితే పెద్ద ఎత్తున కొనసాగుతుంది. యాదగిరిగుట్ట లడ్డుకు సంబంధించి ఎటువంటి నాణ్యత ప్రమాణాలను పాటిస్తున్నారు, ఎట్లా ఉంటుంది?
ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. యాదగిరిగుట్టలో లడ్డు తయారీకి మనము మెకనైజ్డ్ కిచెన్, ఇది తెలంగాణలో ఉన్న ఏకైక మెకనైజ్డ్ కిచెన్. అంటే మాన్యువల్గా ఏముండదు. బూందీ తయారీ కాడి నుంచి పాకం తయారు చేయడం కాడి నుంచి మొత్తం కూడా మెకనైజ్డ్, మొత్తం తయారయ్యి ఎండ్ ప్రోడక్ట్ వస్తే ఎండ్ ప్రోడక్ట్ని లడ్డూలు చుడతారు. ఎండ్ ప్రోడక్ట్ రావడం కంటే ముందు మనము నెయ్యి చాలా ఇంపార్టెంట్ లడ్డు తయారీకి. దాదాపుగా రోజుకి 22,500, 23,000, 25,000 వరకు కూడా వెళ్తాం ఒక్కోసారి. వెళ్ళినప్పుడు మనము ఆల్మోస్ట్ 500 కేజీల నెయ్యి రెగ్యులర్గా వాడతాం ఓన్లీ ప్రసాదం.
అంటే ప్రధానంగా తిరుపతి లడ్డు విషయంలో కూడా నెయ్యిలోనే పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. మన యాదగిరిగుట్ట లడ్డు విషయంలో ఎటువంటి నెయ్యిని వాడతారు, ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు, ఏంటి, ఎంత క్వాంటిటీ మీకు వస్తుంది?
నెయ్యికి సంబంధించి మనము దాదాపు 40 ఏళ్ళ నుంచి మదర్ డైరీ, ఇది మదర్ డైరీ అంటే normal Nalgonda Rangareddy milk users association వాళ్ళు, ఇది కోఆపరేటివ్ డైరీ. దీన్ని దాదాపు 40 ఏళ్ళ నుంచి వాళ్ళే మనకు నెయ్యి సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ తెచ్చిస్తారు. అంటే పాలు కూడా ఇక్కడ నుంచే వెళ్తాయి. ఈ ఆలేరు కాన్స్టిట్యున్సీ మేజర్గా మిల్క్ ప్రోడక్ట్కి ఫేమస్. ఇది యాదగిరిగుట్ట ఉన్న కాన్స్టిట్యున్సీ ఆలేరు కాన్స్టిట్యున్సీ. ఈ ఆలేరులో పాలు బాగా, హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి పాలు బాగా తయారు చేస్తారు. వాళ్ళు మదర్ డైరీకి పోస్తారు. మదర్ డైరీ వాళ్ళు నెయ్యి మనకి పంపిస్తారు. మనము 25 కేజీల క్యాన్లతో పంపిస్తారు నెయ్యి మనకి. ఇప్పుడు దాదాపు 40 ఏళ్ళ నుంచి రేట్లు పెరుగుతూ పెరుగుతూ వచ్చి ఇప్పుడు 609 రూపాయలు మనము కేజీ నెయ్యికి ఇస్తున్నాము. వాళ్ళే ఇక్కడ డెలివరీ ఇస్తారు. ఆ నెయ్యి మనము ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు వాళ్ళు దాన్ని తీసుకొని తయారు చేస్తారు. నెయ్యి తయారైపోయిన తర్వాత ఎప్పుడు ఏ రోజు తయారు చేస్తారు, ఎంతవరకు ఎక్స్పైరీ డేట్ కూడా ఇస్తారు. తర్వాత వాళ్ళకు కూడా ఓన్ ల్యాబ్ ఉంది, మేము చూసాము. వాళ్ళ ఓన్ ల్యాబ్లో కూడా దీంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎంత ఉంది అనేది వాళ్ళు తయారు చేసి మనకు ల్యాబ్ రిపోర్ట్ ఇస్తారు.
అంటే వాళ్ళు ఇచ్చిన తర్వాత మీరు ఎట్లా ఈ నెయ్యి అంటే క్వాలిటీని ఎట్లా చెక్ చేస్తారు? మీకు ఏమైనా ప్రత్యేకమైన వ్యవస్థ ఉందా, లేకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ దాని ద్వారా ఏమైనా ల్యాబ్లో వచ్చే అంటే టెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనము యాక్చువల్ శాంపుల్స్ మనకి ఎప్పుడు కూడా స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నాచారంలో ఉంటుంది. యాక్చువల్గా మనకు అది కూడా సేమ్ మనం ఫ్యాట్ కంటెంట్నే ముందు దాంట్లో చూస్తాం. అంటే బఫెలో గీ వాడుతున్నారా లేకపోతే అడల్ట్రేషన్ ఏమన్నా వేరే, ఇప్పుడు మనం రెగ్యులర్ చూస్తున్న పోచంపల్లిలో పాలు కూడా సొంతంగా తయారు చేస్తున్నారు, అట్లా ఏమన్నా జరుగుతుందనే ఉద్దేశంతో మనం నెయ్యిలో గీలో ఈ బఫెలో సంబంధించిన ఫ్యాట్ ఉందా, గీకి సంబంధించి బఫెలో మిల్క్ ఫ్యాటా లేకపోతే వేరే ఫ్యాట్ అని వాళ్ళు టెస్ట్ చేసి చెప్తారు. మనం పంపిస్తాం. పంపించిన 7 రోజుల్లో మనకు ల్యాబ్ రిపోర్ట్ వస్తుంది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి పంపించాము, 30th report వస్తుంది. రెగ్యులర్గా ప్లస్ ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా మనం రిప్లై మాకు ఒక రెగ్యులర్ లెటర్ పెడతాం అన్నట్టు. మా గోడౌన్ కూడా మీరు రెగ్యులర్గా మంత్లీ విజిట్ చేసి మేము ఎక్కడ సరి చేసుకోవాలి రిమార్క్స్ ఇమ్మని చెప్తాం. వాళ్ళు రెగ్యులర్గా వచ్చి విజిట్ చేసి రిమార్క్స్ కూడా ఇస్తుంటారు. ఎందుకంటే నెయ్యి ఒక్కటే ముఖ్యం కాదు, నెయ్యితో పాటు ఇంగ్రీడియంట్స్ చాలా ఉంటాయి. కాజు కావాలి, జాజికాయ, జాపత్రి, బాదాంలు, కిస్మిస్లు, ఈ పటిక బెల్లం, ఈ పచ్చకర్పూరం, ఇవన్నీ కూడా మనము ప్రొక్యూర్ చేసే, మన దగ్గర తయారు చేసే కాదు, బయట నుంచి తెప్పిస్తాం కూడా. వాటి క్వాలిటీ కూడా చెక్ చేసుకున్న తర్వాత ఈ నెయ్యిని కంపల్సరీ నెయ్యి ఒక లడ్డూకి దాదాపుగా 9 to 10 grams నెయ్యి ఉపయోగిస్తాం 100 గ్రామ్స్కి. సో అంత యూజ్ చేస్తున్నప్పుడు నెయ్యితోనే రుచి వస్తుంది కాబట్టి నెయ్యి మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తాం. మేము క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా రెగ్యులర్గా మాకున్న నాలెడ్జ్ ప్రకారం కూడా అవి సీల్డ్ క్యాన్సర్ లేకపోతే ఏమైనా అడల్ట్రేషన్ జరుగుతుందో చెక్ చేసుకుంటాం. ఈ లడ్డూ తయారు చేసే నెయ్యిని వేరే వాటికి ఉపయోగించాం. మాకు నెయ్యి 4-5 ఐటమ్స్కి నెయ్యి కావాల్సి వస్తుంది, వాటి నెయ్యిని వేరే పెట్టేస్తాము.
స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని చాలా మహాప్రసాదంగా భావించే భక్తులకు లడ్డు విషయంలో ఎటువంటి నాణ్యత విషయంలో ఎటువంటి రాజీ పడే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థ మదర్ డైరీ నుంచి కూడా దాదాపు 40 ఏళ్ల నుంచి కూడా నెయ్యినే వాడుతున్నామని చెప్తున్నారు. నెయ్యిని 4 దశల్లోగా దాన్ని నాణ్యత పరీక్షించిన తర్వాతనే లడ్డూ తయారీలో విక్రయిస్తారు అంటే వాడతామని చెప్పి కూడా ఈవో చెప్తున్నారు. మొత్తం మీద అంటే ఈ ఆలయానికి భోగ్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఆ నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఈ లడ్డూ తయారీ ప్రసాదాన్ని మాత్రం చాలా మేము ప్రెస్టేజ్గా తీసుకుని తయారు చేస్తున్నామని చెప్పి ఈవో భాస్కరరావు చెప్తున్నారు.